యావత్తు సృష్టిని సృష్టించిన దేవుడు ఒక్కడే ప్రియులారా. తండ్రి ఒక్కడే, తల్లి కూడా ఒక్కతే, దేవుడు కూడా ఒక్కడే ప్రియులారా. కానీ ఈ మనుషుడు సర్వలోకాన్ని సృష్టించిన దేవుణ్ణి ఎరగక తాను తన ఊహల్లో తనకు నచ్చినట్టుగా ఏదో రూపములో దేవుణ్ణి చూచి, ఏదో రూపములో దేవుణ్ణి పూజించి, ఏదో ఒక రూపంలో దేవుణ్ణి ఆరాధించుకుని పోతున్న సమయంలో ఆ దేవాది దేవుడు, ఈ లోక సృష్టికర్త, ఈ లోకమును యావత్తును సృష్టి చేసిన దేవుడు ఈ లోకాన్ని ఎంతగానో ప్రేమించి, ఈ లోకంలో ఉన్న ప్రజలను ఎంతగానో ప్రేమించి 2000 సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చాడు ప్రియులారా. ఆయన వచ్చింది ఏ లోక కళ్యాణం కోసం అంటే పాపి అయిన మనిషిని రక్షించడానికి ప్రియులారా. అవును ప్రియులారా, ఒక పాపిని ప్రేమించేవాడు ఒక్కడు లేడు ప్రియులారా. ఒక మంచి మనిషిని ఎవరైనా ప్రేమిస్తారేమో గాని ఒక పాపిని ప్రేమించేవాడు ఒక్కడు లేడు ప్రియులారా. మంచి వాళ్ళకి ప్రాణం ఇస్తారేమో గాని, మంచి వాళ్ళకి మంచి చేస్తారేమో గాని ఒక పాపిని ప్రేమించేవాడు, ఒక పాపిని హత్తుకునేవాడు, ఒక పాపిని చేరి చేసుకున్నవాడు ఈ లోకంలో ఒక్కడు లేడు ప్రియులారా. అందుకనే యేసుక్రీస్తు 2000 సంవత్సరాల క్రితం నీ కోసమని నా కోసమని ఈ లోకానికి వచ్చాడు ప్రియులారా. మనుషులు తమ ఊహలో దేవుడు చేసుకుని తమకు నచ్చినట్టుగా బ్రతుకుతుండగా, పాపములో జీవిస్తుండగా ఈ పాప